Hi sir.
బాగున్నారమ్మా?
బాగున్నాం సార్, మీరు ఎలా ఉన్నారు?
మనం సూపరం కదా.
ధమాకా.
భూమి బద్దలైపోయింది కదా.
అవును సార్, అసలు ఒక్క రోజులో అసలు పొద్దు నుంచి సాయంత్రం లోపు 1000 చీర అంటే అసలు మామూలు విషయం కాదు సార్.
దీపావళి అంటే శ్రీకృష్ణానే కదా. ఎవరి వల్ల అవుతుంది?
అది శ్రీకృష్ణకు మాత్రమే సాధ్యం.
100%. మళ్ళా సరికొత్త సరుకు తయారు చేశా చూడండి.
నిజంగా సార్.
6 నుంచి 6.5 మీటర్ వస్తుంది, పక్కా కుచ్చుల్లోకి వస్తుంది. Same price, same rate, rate change అయింది.
okay.
ఎందుకంటే నా కస్టమర్లు రావాలి, ఇంకా వాళ్ళు ఉంటే మనం వాళ్ళు రూపాయి లాభం ఇస్తుంటే వాళ్ళ వల్ల మనం సంపాదించుకుంటున్నాం, వాళ్ళు రూపాయి ఇస్తుంటే మనం సంపాదించుకుంటున్నాం.
అవును సార్.
అలాంటి వాళ్ళని మనం మోసం చేయకూడదు. ఉన్నది ఉన్నట్టు చెప్తేనే శ్రీకృష్ణ. శ్రీకృష్ణ అంటే ఒరిజినల్. అన్ని ఛానల్ చూసుకోండి, నా ఛానల్ చూసుకోండి, ఎక్కడ పర్ఫెక్ట్గా కొనుక్కోండి. నా ఛానల్ మొత్తం క్లోజ్ చేస్తున్నా అన్ని. నా సొంత ఛానల్ ఓపెన్ చేస్తున్నా, ఇంకా 2 ఛానల్ ఉన్నాయి ప్రైవేట్ ఛానల్. వాళ్ళు వస్తానంటేనే ఓకే. ఆల్రెడీ వాళ్ళు ఈరోజు ఒక ఛానల్ రిలీజ్ చేశా. దయించి ఆ ఛానల్ ఫోన్ చేసి మీరు డబ్బులు వేసి మీరు ఇబ్బంది పడద్దు. వాళ్ళు మంచోళ్ళే దాంట్లో, కానీ ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి నా సొంత ఛానల్ శ్రీకృష్ణ చిన్న కృష్ణ ఛానల్ ఓపెన్ చేసాం. ఫాలో లైక్ చేయండి, లైక్ చేసినాక సేవ్ చేయండి, ఓకేనా? ముందుగానే చెడుని గమనించి మంచి మాటలు మీకు చెప్తున్నా, ఎవరు ఇబ్బంది పడాల్సిన ఉంది. ఏ ఛానల్ చూసుకోండి, శ్రీకృష్ణ లైక్ చేసుకోండి, చిన్న లైక్ చేసుకుంటేనే ఈ ఆఫర్లు వచ్చింది. కేవలం పేరు
విశాల్ బ్రాండ్.
పేరు బాగుంటుందా అంటే వెయ్యి రమేశాక, వెయ్యి రమేశాక అందుకనే దానికి ఓకే.
బ్రాండ్ కదా సార్, శ్రీకృష్ణ అమ్మేశారుగా, గుర్తుండిపోయింది.
సూపర్ గుడ్ ఐటమ్, ఎవరి వల్ల కాదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇంకోటి చెప్తున్నా మళ్ళీ ముందు మీకు, మనం చూపించేది 60 చీరలు 50 చీరలు చూపిస్తున్నాం. వర్షం ఫుల్గా పడుతుంది, వాయిస్ స్లో అవుతుంది, ఆ గుండు కూడా సొల్లయింది. సొల్లైంది తమిళ్, అర్థమైంది కదా, అర్థం చేసుకోండి. మీరు ఇదే చీరలు మళ్ళీ వీడియో కాల్ చేసి మళ్ళీ ఇదే పుట్టులో పెట్టమంటే మా వల్ల కాదు. జనరల్ షాప్ అంటే శ్రీకృష్ణనే. మళ్ళీ వీడియో కాల్ చేసి మళ్ళీ ఫోటో పెట్టమంటే ఆర్డర్ క్యాన్సిల్. అర్థం చేసుకోండి. షాప్కి వచ్చేవాళ్ళు
క్యాష్ తెచ్చుకోవాలి.
క్యాషే కావాలి. ఇవ్వండి, పక్కా లైట్ వెయిట్ విశాఖ నమ్మకం ఐటమ్ చెప్తున్నా. మళ్ళా చేపించే ఆ 50-60 చీరలు ఇప్పుడు చెప్పింది. వీడియో కాల్ తీసుకోండి, ఇంకా చాలా ఉన్నాయి ఇందులో.
మా ఎంప్లాయీస్ కూడా వర్షం మొత్తం అనుకోవట్లా, మన వీడియో ఇద్దాం, మన వీడియో ఇద్దాం అనేసి కసిలో ఉండాలి. మన షాపుల పేరు పెంచాలని నాకు ఉండాలి. మా ఎంప్లాయీస్కి ఉందంటే అది ఎంత ప్రేమ ఆదరణ.
వాళ్ళ మీద మీ అభిమానం కూడా ఉందిగా సార్.
మరి అది మొత్తం డిఫరెంట్గా వస్తుంది. మీకు నచ్చిన చీరలు నాకు ఓపెన్ చేయండి అమ్మ, చెప్తాను. ఆ స్టోర్ ఓపెన్ చేస్తాను.
Okay sir.
చూసారా బండిస్ ఇప్పుడు వచ్చింది. వేడి వేడి జిలేబీ,
బయట చల్ల చల్లగా వర్షం, లోపల వేడి వేడి సరుకు, జిలేబీ లాంటి సరుకు.
బ్లౌజ్ పక్కా 6 నుంచి 7 మీటర్లు వస్తుంది, పక్కా కుచ్చులోకి వస్తుంది. నా కస్టమర్ మొత్తం హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తి నేనే. అన్నీ ఓపెన్ మీకు చూస్తున్నాను చూడండి. ఇదిగో ఇదే కలరు 1 2 3 4 వచ్చింది. అన్నీ ఓపెన్ చేయం కదా, అది ఓపెన్ చేసింది. ఇదో కలర్ ఓపెన్ చేస్తుంది. విశాల్ బ్రాండ్ అంటే 490, 590, 690 ఫుల్ శారీస్ కేవలం హోల్సేల్ ప్రైస్ 100 రూపీసే. నాకు 5 రూపాయలు కావాలి, 10 రూపాయలు కావాలంటే 120 పడుతుంది. చూడండి, చెప్పండి సార్, హ్యాపీగా ఉందా మీది? మీ పెళ్ళయిందా? అవ్వలేదా? పెళ్ళి అవ్వాలంటమ్మా, మాలు నేర్చుకోవాలి కదా. మాలు నేర్చుకుంటే మీకు పెళ్ళి త్వరగా పెళ్ళేది కదా.
ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధమే లేదు సార్, చాలా బాగుంది, సూపర్ అసలు.
అసలు చూడండి ఎలా ఉందమ్మా క్లాత్. లాంగ్ ఫ్రాకులు కానీ ఏమైనా వాడుకోండి. 100 రూపాయలు మాత్రం హోల్సేల్ ప్రైస్, వన్ డే ఆఫరే. యాక్చువల్గా టీచర్ అమ్మేసాం మనం,
అవును సార్.
మళ్ళా సెట్ చేసా. టైం ఎంత ఉందమ్మా?
8:30 సార్.
8:30 నిమిషం ఉంది. ఆడపిల్లలు ఎవరు షాప్లో ఉంచరు, కానీ వాళ్ళు వర్షం పడుతున్నా వర్షం పడిపోయినా మన షాప్ పేరు కావాలి, గుడ్ నేమ్ కావాలి. ఆడపిల్లలు కూడా మన షాప్ అనేసి జన్యులుగా వాళ్ళు పోటీపడి మనం పేరు పెంచాలని వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. అలా అక్క చెల్లెలు కూడా సహకరిస్తున్నారు. ఎందుకంటే తక్కువ లాభంలో మీకు ఇస్తున్నా. యాక్చువల్గా 100కి హోల్సేల్ 100కి ఇస్తాను, 150 అమ్ముకోండి. 100 guarantee, no damage, no print.
ఓపెన్ చేయాలమ్మా?
చేయండి సార్.
ఓకే, ఇప్పుడు కాదు, చివరిలో ఓపెన్ చేస్తాను. ఇవ్వండి. వాన, వర్షం పడుతుంది, వాన చాలు. అమ్మలకి పెద్దోళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ముఖ్యం చెప్పమంటారా, రైతులు వాళ్ళు చీర కొనాలంటే 600 700 అంటున్నారు. ఇదే బుక్క చూడుకోండి. రైతులు ఉంటే మనం ఉంటాం, అది ఉంటేనే సాధ్యం.
అవును.
ఇదే చీర కొనుక్కోండి అమ్మా, సంవత్సరం వరకు ఉపయోగించుకోండి. కేవలం 100 రూపాయలు చీర ఇస్తున్నాను. బ్యాంకులో అవ్వకూడదు. అసలు మీ హస్బెండ్ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఫుల్ ఛార్జ్ చెప్పుకోండి. మొత్తం ఎక్కడ గాడి మొత్తం వర్షం ఫుల్ పడుతుంది, కానీ మన వీడియో అవ్వాలి. కొత్త వాళ్ళు చాలా మంది ఇంకా రీల్స్ వచ్చినాయని వాళ్ళు మన డిస్టర్బ్ చేయకూడదు కదా. ఎంత క్లాస్ కావాలి సొల్లింగా చెప్పండి, ఎంత క్లాస్గా ఉన్నాయి?
చెప్పండి. చాలా బాగున్నాయి.
మీ ఆవిడకి ఇస్తారా?
ఆ?
మీ ఆవిడకి ఇస్తారా?
ఇస్తాం.
పెళ్ళయిందా?
ఆ.
మరి రెడీ చేసుకోండి అన్నీ. వాసు చెప్పాలంటే వీడియోలో న్యాయం ఉండాలి, మాట చెప్పకుండా ఉండాలి. ఎందుకు సరదా మాట చెప్పాయంటే, సరదా మాట కూడా మన పిల్లలు, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, బావగారు కూడా నవ్వుతూ ఉంటారు. కొంతమంది చిన్న ఉదాహరణ చెప్తాను, నేను చెప్తున్నాను, ఆరోగ్యం పని, ఆరోగ్యం సరిగ్గా ఉండదు, దగ్గుతూ ఉంటారు, స్ట్రోక్ వస్తుంది, ఏం అవసరం లేదు. పొద్దున్నే హాఫ్ లీటర్ వాటర్ తాగండి.
హాట్ వాటరా సార్? హాట్ వాటరా?
లేదు, హాఫ్ లీటర్ వాటర్ అండి.
Half litre water.
Light పొడిచిన నీళ్ళే తాగేసి దగ్గేయండి. ఈ దగ్గేస్తే కళ్ళ గిల్ల మొత్తం లాక్కుపోయి బయటికి వెళ్ళిపోయి అసలు వాళ్ళు జెన్యున్గా ఉండాలి. మనం హాస్పిటల్కి ఎలా అవసరం. నేను జరిగి చెప్తాను, జరిగి చేసే పని ఇదే. ఆరోగ్యం గురించి పెంచుతున్నాను. కొన్ని అన్ని పొద్దున్న పేపర్ చదువుతూ ఉంటా, చదువురే పేపర్ చదువుతూ ఉంటా. ఎందుకని ఆరోగ్యం. దగ్గుతూ ఉంటే గుండె జబ్బులు రావు, నవ్వుతూ ఉంటే గుండె జబ్బులు రావు, నవ్వుతూ ఉంటే ఆరోగ్యంగా ఉంటారు, నవ్వుతూ ఉంటే మనీ సంపాదిస్తారు. నాలుగు మాటలు చెప్పాను.
నా వ్యాపారం కోసం కాదమ్మా, మన జీవితం. మన జీవితం అంటే మన పిల్లల భవిష్యత్తు ఆలోచించుకోవాలి. ఆలోచించుకోండి. ఎంత కష్టపడి సరే పిల్లల ముందు నవ్వుతుండండి. కష్టం మీరు పడండి. ఆ కష్టం పడి పెడితే బయటికి వెళ్ళి 5 నిమిషాలు ఏడవండి. ఆ విషయాన్ని మీ ఏడ్చే ఏడుపు పిల్లలు చూపించొద్దు, మీ నవ్వు చూపించండి. అది ఆలోచించుకుంటే మాత్రం ఆరోగ్యంగా నిలకడగా ఉంటాము, వ్యాపారం నిలకడగా ఉంటాము. నేను నేర్చుకున్నది అదే, నా నేర్చుకున్న పాటలు కూడా మాటలు కూడా ఇవే. అన్ని ఛానల్ చూసుకోండి. చూసుకున్నాక నాకు లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా? ఇదిగోండి కలర్ చూపించమ్మా. మాట్లాడే అన్నయ్య. చూసారుగా బండిల్స్ వచ్చినాయి ఇప్పుడే, చాలా లేడీస్కి వచ్చినాయి బండిల్స్ అన్ని. ఒక్క రోజులో 1000 రూపాయలు అంటే అది శ్రీకృష్ణనే. ఆ శ్రీకృష్ణ అంటే మీ వాళ్ళే, అతి తక్కువ లాభం. చూసారుగా మీరు. ఇంకా బండిల్స్ ఉన్నాయమ్మా. ఇగో ఎన్ని ప్యాకింగ్లమ్మా. వర్షం పడుతుంది బాగా, చాలా వర్షం పడుతుంది. ఎన్ని ప్యాకింగ్లు చూసండి, చేయలేకపోతున్నాం. చూసారా? ఇగో ఎన్ని ప్యాకింగ్లమ్మా. తక్కువలో సంపాదించాలంటేనే శ్రీకృష్ణ. ఎందుకంటే మనం ఏ రోజు ఎంత సంపాదించున్నామో అది మనకు కావాలనుకుని కోరుకోవాలి అది. ఓకేనా? సరికొత్త గురించి మళ్ళీ కలుస్తాను.